తెలంగాణ ప్రభుత్వం సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి తొమ్మిదవ తరగతి నుంచి తెలుగును నిర్బంధ సబ్జెక్టుగా ప్రకటించింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి పదో తరగతి విద్యార్థులకు కూడా తెలుగు తప్పనిసరిగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విద్యార్థులకు బోధనకు, పరీక్షలకు అతి సరళమైన తెలుగు భాషను పరిచయం చేస్తారు. ప్రామాణిక తెలుగు సింగిడి బదులుగా వెన్నెలను ఉపయోగిస్తారు. రెండు వేల పద్దెనిమిదిలో అమలులోకి వచ్చిన తెలంగాణ పాఠశాలలో నిర్బంధంగా తెలుగు బోధన అభ్యాసన చట్టం ప్రకారం ఈ కొత్త నోటిఫికేషన్ జారీ చేశారు. గత ప్రభుత్వం అనేక కారణాల వల్ల, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక కారణాల వల్ల ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో పాఠశాలలో అమలు చేయలేకపోయింది. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయని చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని నిర్ణయించింది. తొమ్మిది పది తరగతులకు వెన్నెల పాఠ్యపుస్తకాలను ఉపయోగిస్తారు. సరళమైన తెలుగును పిల్లలకు నేర్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. తెలుగు మాతృభాష కాని వారికి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా సరళమైన తెలుగు భాషనే విద్యార్థులకు నేర్పిస్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని తెలుగు భాషాభిమానులు స్వాగతిస్తున్నారు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ల్లో చదివే వారికి ఈ నిర్ణయం అంతగా రుచించదు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడానికి వెనుక తగిన కారణాలు లేకపోలేదు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం జాతీయ విద్యా విధానం పేరుతో, త్రిభాషా సూత్రం పేరుతో హిందీని దక్షిణాది రాష్ట్రాలపై బలవంతంగా రుద్దటానికి ప్రయత్నిస్తున్నదన్న భయాలు ఉన్నాయి. త్రిభాషా సూత్రం పేరుతో మాతృభాష, ఇంగ్లీషు, హిందీ నేర్చుకోవాలని పంతొమ్మిది వందల అరవై దశకంలోనే ఒక విధానం తీసుకువచ్చారు. ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాలు త్రిభాషా సూత్రాన్ని చిత్తశుద్ధితో అమలు చేశాయి. తమిళనాడులో త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకించే భాషా ఉద్యమాలు అనేకం వచ్చాయి. కొంతమంది ఉద్యమకారులు ప్రాణాలు కూడా కోల్పోయారు. రాజకీయ ఉపద్రవం సంభవించి కాంగ్రెస్ పార్టీ తమిళనాడులో తుడుచుకుపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఆ వివాదం రాజుకుంటోంది. రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేయకపోతే తమిళనాడుకు సమగ్ర శిక్షా పథకం కింద వచ్చే రెండు వేల నూట యాభై రెండు కోట్లు నిధులు విడుదల చేయకుండా కేంద్రం మొరాయిస్తున్నది. దీనిని తమిళనాడులోని అన్ని పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. తమిళనాడు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న స్థాయిలో కేంద్ర మంత్రులు విమర్శిస్తున్నారు. కాలపరీక్షకు నిలబడి రెండు భాషలు తమిళం, ఇంగ్లీషు విధానాన్ని పాటిస్తూ అన్ని రంగాల్లో దూసుకుపోతున్న తమిళనాడులో కేంద్రం అనవసర జోక్యం ఎందుకని వారు ప్రశ్నిస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కేంద్రం ప్రకటించిన భాషా విధానంలో అన్ని రాష్ట్రాల్లో హిందీని నిర్బంధంగా నేర్పించాలి.
రెండు వేల ఇరవై జాతీయ విద్యా విధానంలో మాతృభాష ఇంగ్లీషు కాక మరో స్థానిక భాషను నేర్చుకోవాలని మాత్రమే నిర్దేశించారు. నిజానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో మాతృభాషపై పెద్ద మక్కువ లేదు, హిందీ పట్ల తీవ్ర వ్యతిరేకత లేదు. అయితే తమిళనాడు దీనికి పూర్తిగా భిన్నం. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో రాజగోపాలాచారి ప్రభుత్వం సెకండరీ పాఠశాలలో హిందీని నిర్బంధం చేయడానికి ప్రయత్నించింది. జస్టిస్ పార్టీ దాన్ని పూర్తిగా వ్యతిరేకించింది. అప్పుడు జరిగిన హిందీ వ్యతిరేక ఆందోళనలో ఇద్దరు యువకులు మరణించారు. రాజాజీ తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వం, అప్పుడు అధికారంలో ఉన్న బ్రిటిష్ ప్రభుత్వం రాజాజీ ఆదేశాలను రద్దు చేయాల్సి వచ్చింది. హిందీని ఏకైక జాతీయ భాష చేయాలన్న ప్రయత్నం కూడా జరిగింది. అందుకు గడువు పంతొమ్మిది వందల అరవై ఏడుగా నిర్దేశించారు. ఆ సమయంలో తమిళనాడులో మళ్ళీ హిందీ వ్యతిరేక ఉద్యమాలు జోరుగా జరిగాయి. పోలీసు కాల్పుల్లోనూ ఆత్మాహుతుల ద్వారా దాదాపు డెబ్భై మంది మరణించారు. పార్లమెంటు త్రిభాషా సూత్రం దేశవ్యాప్తంగా అమలు చేయాలంటూ చట్టం చేస్తే తమిళనాడు అసెంబ్లీ త్రిభాషా సూత్రానికి వ్యతిరేకంగా తీర్మానం చేసింది. పాఠశాల సిలబస్ నుంచి హిందీని తొలగించింది. ఇప్పుడు దాదాపు అదే వైఖరిని ఎంకే స్టాలిన్ ప్రభుత్వం కూడా అనుసరిస్తున్నది. డిఎంకే, అన్నాడీఎంకే పార్టీలు ద్విభాషా సూత్రానికి కట్టుబడి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కస్తూరి రంగన్ కమిటీ హిందీ ప్రాధాన్యత పెంచడానికి ప్రయత్నించి ప్రయత్నించినప్పుడు తమిళనాడులో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. అందువల్ల జాతీయ విద్యా విధానంలో హిందీని నిర్బంధంగా నేర్పించాలన్న సిఫార్సును తొలగించారు. అంటే పంతొమ్మిది వందల అరవై దశకంలో వచ్చిన దీనికంటే ఇది చాలా సరళమైనది. త్రిభాషా సూత్రం పేరిట హిందీని దొడ్డిదారిన ప్రవేశపెట్టే ప్రయత్నం జరుగుతున్నదని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. తమిళనాడులో రాజకీయ నాయకులందరూ దాదాపు ఇదే అభిప్రాయంతో ఉన్నారు. కేంద్రీయ విద్యా పాఠశాలలో హిందీయేతర భాషలు నేర్పించే అధ్యాపకులు లేరు. వింధ్యకు అవతల హిందీ రాష్ట్రాల్లో భారతీయ ప్రాంతీయ భాషలు నేర్పించే ఏర్పాట్లు లేవు, అధ్యాపకులు లేరు, నిధులు కూడా లేవు. చివరకు హిందీని మాత్రమే రుద్దే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పుడు తెలంగాణలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ అమలు చేసే పాఠశాలల్లో తెలుగు అధ్యాపకులు ఉండేలా చూడాలి. తెలుగు స్టడీ మెటీరియల్ను అందుబాటులో ఉంచాలి. అప్పుడే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి తగిన సాఫల్యత ఉంటుంది. తాము జీవించే సమాజంలో అన్ని వర్గాలతో కలిసిమెలిసి జీవించటానికి స్థానిక మాతృభాష ఎంతగానో దోహదం చేస్తుంది. భాష కమ్యూనికేషన్కి సాధనమే కాక కాకుండా సాంస్కృతిక వారసత్వాన్ని ఒక తరం నుంచి మరో తరానికి బదిలీ చేసే వేదిక అనే విషయాన్ని అందరం గమనించుకోవాలి. మాతృభాషను అశ్రద్ధ చేస్తే మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, వారసత్వాన్ని వదులుకున్నట్లే.